హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే వెజ్ ప్యాకెట్స్ అయితే చేసిన అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి వెజ్ ప్యాకెట్స్. ఇట్లా వేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, నేనైతే కొత్తగా వెజ్ ప్యాకెట్స్ అయితే చేసిన. ఒక్కొక్క చపాతీలు అయితే పెట్టి అందులో అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే చేసిన. ఇంకా మసాలా అయితే లోపల చపాతీ ప్యాకెట్ లాగా చేసి ఇందులో అయితే మసాలా అయితే పెట్టుకున్నా అండి. చూడనీకి కూడా ప్యాకెట్స్ లాగా ఉంటాయి కాబట్టి నేనైతే వెజ్ ప్యాకెట్స్ అని తమ్నేల్ అయితే పెట్టిన. ఇంకా వెజ్ ప్యాకెట్స్ అంటే ఏంటిదో అని మీకు డౌట్ రావచ్చు. ఇంకా చూడనీకి ప్యాకెట్ లాగా ఉంటుందని లోపల వెజిటేబుల్స్ మసాలా అయితే పెట్టినా కాబట్టి వెజ్ ప్యాకెట్స్ అని తమ్నేల్ అయితే పెట్టిన. చూడండి, నేను చింపి కూడా అయితే చూపిస్తున్నా. చాలా మెత్తగా అయితే ఉంటాయి చపాతీలు. లోపల అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా ప్యాకెట్ లాగా చేసి రెడీ అయితే చేసి అయితే పెట్టిన. ఇంకా ఈ విధంగా చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా భలే ఇష్టంగా అయితే తింటారు. ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు కొంచెం కొత్తగా వెరైటీగా చేసే పిల్లలు కొంచెం ఇష్టంగా తినడానికైతే ప్రయత్నిస్తారు. ఇందులో అయితే నేను అన్ని రకాల కూరగాయలు అయితే పెట్టినా అండి. చూసిండ్రా, నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఈ వెజ్ ప్యాకెట్స్ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి, నచ్చితే షేర్ చేయండి. నేను ఈ రెసిపీ ఎలా చేసిన అనేది తప్పకుండా నా కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ ఒక గ్లాసు సగం గోధుమ పిండి అయితే తీసుకున్నా. మైదాపిండి అస్సలు వాడొద్దు, నేను మైదాపిండి అయితే ఏం వాడను. మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదాపిండి అయితే ఏం వాడతలేను, జస్ట్ ఓన్లీ గోధుమ పిండి మాత్రమే వాడుతున్నా. ఒక గ్లాసు సగం అయితే వాడుతున్నా. ఈ ఒక గ్లాసు సగము ఒక ప్లేట్లాగా అయితే తీసుకొని ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ పోస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత పైదంగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు, 10 లేదంటే 15 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. పిండి ఆరిపోకుండా పైన అయితే నూనె అయితే పెట్టుకోవాలి. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండ్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక స్పూను సగం ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి.
ఇది కొంచెం అయితే కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిగడ్డలు పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మీరు ఎంతైతే మసాలా చేసుకుంటారో అన్ని అయితే దానికి సరిపడా అయితే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. తర్వాత 2 ఆలుగడ్డలు సన్నగా తురుముకోవాలి. కట్ చేసుకోవద్దండి, తురుముకుంటేనే బాగుంటుంది. అందుకోసమని 2 ఆలుగడ్డలు తురుముకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత 2 క్యాప్సికమ్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 2 క్యారెట్లు తీసుకొని సన్నగా అయితే తురుముకున్నదంతా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఒక టమాటా తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసుకొని కలుపుకుంటున్నా. తర్వాత ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత గంటకున్నదంతా మసాలా అయితే తీసేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత చూస్తే కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా వెజిటేబుల్స్ అయితే అన్నీ. తర్వాత ఇక్కడ ఎల్లిపాయ కారం అయితే వేసుకుంటున్నా. ఒకవేళ మీకు ఎల్లిపాయ కారం ఏ విధంగా చేయాలంటే నా వీడియోలో ఉంటుందండి, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. ఎల్లిపాయ కారం మీ దగ్గర లేకుంటే నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు కలుస్తాయి కాబట్టి ఎల్లిపాయ కారం వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నా. తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తెరిచిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని కిందికైతే దించుకోవాలి. మసాలా అయితే రెడీ అయితే అయిపోయింది. తర్వాత మనం ఫస్ట్ చపాతీ పిండి అయితే రెడీ అయితే చేసి పెట్టుకున్నాం కదా. ఒక 10-15 నిమిషాలు అయితే మంచిగా అయితే నానింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మన చపాతీకి సరిపడినంత పిండి అయితే తీసుకొని ఒట్టి పిండిలో కలుపుకొని ఇంకా ఈ విధంగా చపాతీ అయితే చేసుకోవాలి. ఇంక ఈ విధంగా చపాతీ అయితే చేసుకున్నాం కదా. మనం ముందు మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని చపాతీ మొత్తం ఇట్లా రుద్దుకోవాలి, అప్లై చేసుకోవాలి చపాతీ చుట్టూ మొత్తం.
ఇట్లా రుద్దుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి మన ప్యాకెట్ లాగా. తర్వాత మీద ఒక జస్ట్ ఇట్లా చపాతీ కర్రతో అయితే ఇట్లా ఒత్తుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేస్తే లోపల మసాలా అంతా లీక్ అయిపోతుంది. అందుకోసమనే లైట్గా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా నేనైతే 2-3 చేసి అయితే పక్కన ఉంచుకున్నా. ఫస్ట్ అయితే 2 చేసిన కదా, ఇప్పుడు మూడోది కూడా చేసి అయితే చూపిస్తున్నా. ఇంకా ఈ విధంగా అయితే చపాతీ అయితే చేసుకోవాలి. చపాతీ చేసుకున్న తర్వాత మసాలా పెట్టుకోవాలి. చపాతీ చుట్టుముట్టు అయితే మసాలా అయితే ఈ విధంగా అప్లై అయితే చేసుకోవాలి. కొంచెం గ్యాప్ వదులుకోవాలి, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసుకుంటే మళ్ళీ మసాలా పోకుండా బయటికి లీక్ కాకుండా కొంచెం గ్యాప్ ఉంచుకొని మసాలా అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో అయితే ఈ విధంగా ప్రెస్ చేయాలి. తర్వాత పెన్నం వేడెక్కించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి అయితే ఈ విధంగా కాల్చుకోవాలి. ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత పైన అయితే నూనె అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత రెండో సైడ్ అయితే తిరిగేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. కాలిందంతా ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. తర్వాత రెండోది కూడా కాల్చుకుంటున్న నూనె అయితే పోసుకోవాలి. ఫస్ట్ నూనె పోసుకున్న తర్వాత చపాతీ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత పైన ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత రెండో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. ఇంకా నేను మొత్తం అయితే చేసిన అండి. ఈ విధంగా వెజ్ ప్యాకెట్స్ అయితే రెడీ అయితే చేసిన. చూడండి, నేను ఒక మూతలోకి అయితే తీసుకుంటున్నా అన్నిటిని. ఇంకా ఈ విధంగా 1 by 1 అయితే పెట్టుకుంటున్నా. చూడనీకే లుక్ ఉంటుంది అనేసి సేమ్ ప్యాకెట్స్ లాగానే ఉన్నాయి కదా, చూసింటే చాలా బాగా అయితే అనిపిస్తుంది కదా. తింటుంటే కూడా చాలా టేస్ట్ అయితే ఉన్నది. ఇంకా ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా నా వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఒకటి చింపి కూడా చూపిస్తున్నా. చూడండి, ప్యాకెట్ లాగానే అనిపిస్తుంది కానీ లోపల వెజిటేబుల్స్ మసాలా అయితే ఉన్నది కదా. ఇంకా ఈ విధంగా చించుకొని చూస్తుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంది కదా. నిజంగా తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?